హామీల్లో చిత్తశుద్ధి, అందించే పాలనలో సుబుద్ధి కలబోసిన నాయకుడు అవంతి అని పందలపాక సర్పంచ్ నాగేశ్వరరావు స్పష్టం చేశారు. భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం పందలపాక పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో అలుపెరగని బాటసారిగా అవంతి దూసుకుపోతున్నారు. పందలపాక పంచాయతీ సర్పంచ్ నాగేశ్వరరావు పంతులు గారి ఆధ్వర్యంలో గొట్టిపల్లి పంచాయతీ ప్రజలు అడుగడుగునా పూల వర్షంతో, సాంప్రదాయ సాంస్కృతిక నృత్యాలతో, డీజే మోతలతో, తీన్మార్తో, బాణసంచ వెలుగుతో, కోలాటం ఆట పాటలతో, గుర్రపు సింహాసన వాహనం, అడుగడుగునా మంగళహారతులు, గజమాల అలంకరణతో ఘనమైన సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు పాలనలో మేమంతా లంచాలతో, దళారీ వ్యవస్థతో నరకం చూశామని, వైసీపీ ప్రభుత్వం జగనన్న పాలనలో వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా మా వద్దకే ప్రతి పథకం, ప్రతి సేవలు అందుతున్నాయని, మా పంచాయతీలో అవంతి శ్రీనివాస్ మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశారని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్న మా భీమిలికి అవంతి రావాలని కోరుకుంటున్నామని ముక్తకంఠంతో జయ జయ నాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆనందపురం మండలం వైసీపీ శ్రేణులు, ఆయా పదవుల్లో ఉన్నవారు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే కష్టపడి అందరూ నా మనుషులనే మీరు ముందుకెళ్తున్నారు, కానీ మీకు వెనక నుంచి గొయ్యి తీస్తున్నారు. అది మీరు ఒకసారి క్షుణ్ణంగా ఆలోచించండి. వాలంటీర్ అనేవాళ్ళు మనం మనం అధికారం ఇచ్చాం, కానీ ఇవాళ రిజైన్ చేయడానికి నానా బాధలు పడుతున్నారు. వాలంటీర్ టీడీ టీడీపీ వాళ్ళకి వాలంటీర్ ఇచ్చాం. ఇవాళ ఇక్కడ ఏ కులమో ఏ మతం ఏమీ చూడకుండా ఇల్లు ఇచ్చాం. అదేవిధంగా ఇల్లు పట్టాలు కూడా ఇచ్చాం. సంక్షేమ పథకాలు, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, చేయూత ఎంతమందిగా మనం తీసుకుంటున్నాం. ఆ తీసుకున్నందుకు రుణం ఏ విధంగా తీసుకోవాలంటే రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికలు జరిగిన దాంట్లో ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ సేకరకు ప్రార్థిస్తున్నాం.